ఈ మునుగోడు ప్రాంత ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ ముందుగా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను యాక్చువల్గా రోజు క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినాను, తను తిరుగుతున్నారు, నేను తిరుగుతున్నాను. అందరి అందరిలో చాలా మంచి స్పందన కనపడుతుంది. తప్పకుండా అమ్మ బీజేపీ పార్టీ రావాలి, బీజేపీ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది, తప్పకుండా మిమ్మల్ని సార్ని గెలిపిస్తాము, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి అందరు ప్రోత్సహిస్తున్నారు. మంచి రెస్పాన్స్ అయితే ఉంది. ఈ ప్రాంతము మూడు గత మూడున్నర సంవత్సరాల నుండి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఎందుకంటే మనం ప్రతిపక్షంలో ఉండి ఎంత పోరా ఎంత పోరాడినా ఎన్ని చేసినా కూడా ఈ ప్రాంతం అనేది అభివృద్ధి అనేది జరగలేదు. కుటుంబ పాలన అంతం కావాలి, ఈ తెలంగాణ ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఒకటే ఎజెండా ఒకటే కనపడుతుంది, బీజేపీ పార్టీతోటే సాధ్యమవుతుందని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు. ఇక్కడి ప్రాంత ప్రజలందరూ కూడా, ఈ మునుగోడు ప్రాంత ప్రజలందరూ కూడా చైతన్యవంతులు. ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన కూడా తను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది తప్పకుండా ధర్మం సైడే పోరాడుతున్నారు, తప్పకుండా ఈ ధర్మాన్ని గెలిపిస్తామని చెప్పి అందరి కోరిక, తప్పకుండా అందరూ మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నమ్ముతున్నాను. పూర్తి విశ్వాసం ఉంది ఈ మునుగోడు ప్రజలపైన.